చూస్తున్న మాటలను బట్టి, వినపడుతున్న మాటలు, జరుగుతున్న ఈ సమస్యలను బట్టి పరిశుద్ధాత్మదేవుడు చెప్పమంటున్న మాట, సమస్యలు మన కళ్ళ ముందు ఉన్నప్పుడు, కష్టాలు మన కళ్ళ ముందు ఉన్నప్పుడు ప్రతి మనిషి తల్లడిల్లిపోతాడు. అట్లాగే దావీదు కూడా ఎన్నోసార్లు నా ప్రాణము తల్లడిల్లగా, ఎన్నోసార్లు నా ప్రాణం తల్లడిల్లిందయ్యా, కుటుంబంలో చిన్నవాడినైన నన్ను హేళనగా చూసినప్పుడు నా ప్రాణం తల్లడిల్లింది, నా అనుకున్న వారు నా మీద నిందలు వేసినప్పుడు నా ప్రాణం తల్లడిల్లింది, నా అనుకున్న వారే నా మీద కత్తి ఎత్తినప్పుడు నా ప్రాణం తల్లడిల్లింది, ఎంత క్షేమంగా బ్రతికిన నేను అరణ్యంలో ఉన్నప్పుడు నా ప్రాణం ఎంతగానో తల్లడిల్లిందయ్యా అని దావీదు అనుభవాన్ని చెప్తూ, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వారి ప్రాణం తల్లడిల్లుతుంది. ఎప్పుడు? చూడరాని దృశ్యం చూసినప్పుడు, వినకూడని మాట విన్నప్పుడు, భయంకరమైన ప్రళయం కళ్ళ ముందు కదలాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరి ప్రాణం తల్లడిల్లుతుంది. గత వారంలో మనం చూస్తే గొప్ప దైవజనుడు క్రీస్తు కొరకు హతసాక్షిగా ఆయన మరణించడం, భయంకరమైన భూకంపాలు, పెద్ద పెద్ద కట్టడాలు నేలకూలడం, ఎంతోమంది గనులైన వారు కనుమరుగైపోవడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు మన ప్రాణం తల్లడిల్లిపోతుంది. దావీదు కూడా ఎన్నోసార్లు, అయ్యా నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతములో నుండి నేను నీకు మొరపెట్టాను, అప్పుడు నువ్వు నన్ను నేను ఎక్కలేని ఎత్తైన కొండకు నువ్వు నన్ను ఎక్కించావు. ఈ ఉదయకాలమందు నా యేసయ్య చెప్పమంటున్న మాట ఏంటంటే, తల్లడిల్లిపోతున్న ప్రాణానికి విడుదల ప్రార్థన ఒక్కటే. తల్లడిల్లిపోతున్న ప్రజలకు క్షేమం ప్రార్థన ఒక్కటే. ఈరోజు మనం ఏ పరిస్థితులను బట్టి తల్లడిల్లిపోతున్నాం? భక్తులనే వారిని హతమారుస్తున్నారని నీ ప్రాణం తల్లడిల్లిపోతుందా? భయంకరమైన భూకంపాలు కళ్ళ ముందే జరుగుతుంటే నీ ప్రాణం తల్లడిల్లిపోతుందా? ఇవన్నీ చూస్తున్న నువ్వు చేయవలసింది పోరాటం కాదు. భూదిగంతములో నుండి నేను నీకు మొరపెట్టాను, అప్పుడు నువ్వు నేను ఎక్కలేని ఎత్తైన కొండకు నువ్వు నన్ను ఎక్కిస్తావయ్యా. కారణం ఏంటయ్యా అంటే ప్రార్థన.